అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిడి ఆనందం, మంచుకి ఎండే ఆనందం, వాకుకి వానే ఆనందం.
హాయ్ అండి, నమస్తే అండి గమల్ని. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకి దగ్గరలో ఉన్న గూడూరు అనే విలేజ్కి అయితే రోడ్డు వైపు వెళ్తా ఇక్కడ ఆగడం జరిగింది. సో ఇక్కడైతే మొత్తం ఎక్కడ చూసినా కానీ కాటన్ మాత్రమే కనిపిస్తుంది. మొత్తం పత్తి విస్తీర్ణం విపరీతంగా పెరిగిపోయింది. సో ఇక్కడ వర్షం అయితే కనుక లేదనమాట. సో ఇక్కడ పత్తి మొక్కలు అయితే బిక్కు బిక్కుమని పోరాడుతున్నాయి. సో మనం గమనించవచ్చు. సో తేమ అనేది లేదనమాట, కొంచెం కూడా తేమ అనేది లేదు. సో వర్షం పడుతుందేమని మొలిసిని, బట్ బాగా అంటే కొంచెం ముదురుగా పెట్టుకున్న పత్తి విత్తనాలు అయితే కనుక కొంతమేర బాగానే ఉన్నాయి తేటనే. సో ఎవరైతే లేతగా అంటే కొంచెం లేటుగా పెట్టుకున్న వాళ్ళు మొలిసి మొలవక ఎక్కువగా పడిగింజలు పెట్టిన పరిస్థితులు అయితే కనుక కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడైతే చాలా క్లైమేట్ అయితే చాలా బాగుంది, విండ్ అనేది చాలా బాగా వస్తుంది. సో మన బ్యాక్ గ్రౌండ్లోనే వెనక విండ్ టర్బైన్స్ గమనిస్తే సో ఎలా తిరుగుతున్నాయి అనేది గమనించవచ్చు. చాలా బాగుంది క్లైమేట్. బట్ కాకపోతే ఇక్కడ అంతా బ్లాక్ సాయిలే ఈ గూడూరు విలేజ్లో. సో చుట్టూ కూడా మొత్తం కూడా కాటనే కనిపిస్తుంది, ఎక్కడ చూసినా కాటన్ కాటన్, పత్తి పత్తి పత్తి. సో ఇక్కడైతే వర్షం పడుతుందని కోరుకుంటున్నా, క్లైమేట్ మారింది కాబట్టి. కొంత వర్షం పడితే కొంత రైతులు అయితే కనుక మళ్ళీ కూడా పాటలు చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతుంది అనిపిస్తుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో విండ్ టర్బైన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి, విండ్ కూడా చాలా బాగుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే. గతంలో అయితే కనుక మొత్తం మిరప కనపడేది ఈ ఏరియా మొత్తం కూడా, రోడ్ల అమ్మటి ఎక్కడ చూసినా. ఈ సంవత్సరం 2020 సీజన్లో మిరప ధరలు వరస్ట్ కండిషన్లోకి వెళ్ళడం వల్ల రైతులు మళ్ళీ కూడా పత్తి మొక్కజొన్న వైపు మొగ్గు చూపిస్తున్నారు. సో దానివల్ల ఇక్కడ ఎక్కువగా పత్తి అనేది ఆదోని ఫేమస్ కాబట్టి సో మిరప వేసే రైతు కంప్లీట్గా మిరప వదిలేసి సో పత్తి వైపుకి అయితే కనుక మూవ్ అయ్యారని అర్థమవుతుంది. సో ఇదండి ఓవరాల్గా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో నాకైతే ఇక్కడే ఉండాలనిపిస్తుంది అసలు. ఇక్కడ క్లైమేట్ కానీ సో చాలా కూల్గా ఉంది. సో గాలి బాగా వస్తుంది. సో ఇక్కడ ఒక మంచి వేసుకొని మంచిగా ప్రశాంతంగా ఉంటే సో ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. సో ఇలాంటి క్లైమేట్ అంత ఈజీగా మన ఏరియాలో కృష్ణా గుంటూరు జిల్లాల్లో అయితే ఎట్లా అనిపించదు. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువగా వేడి వాతావరణంలో చల్లటి గాలి అనేది మిక్స్ అయ్యి ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ. సో ఇదండి ఓవరాల్గా. సో ఒక వర్షం పడితే బాగుంటుంది, ఖచ్చితంగా మనం వచ్చాం కాబట్టి పడుతుంది అనిపిస్తుంది. సో వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.